హలో హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ మీకోసం ఒక మంచి హెల్త్ టిప్ చెప్పబోతున్నాను. అదేంటంటే చూస్తుండండి, మరి మీకే తెలిసిపోతుంది. ఇక్కడ అలోవెరా చూపిస్తున్నాను కదా, అలోవెరా యొక్క ఉపయోగాలు ఏంటి అని తెలుసుకుందాం. ముఖ్యంగా ఇది స్త్రీల కోసం చేస్తున్నానండి. ఎందుకంటే చాలామంది సఫర్ అవుతున్నారు, వైట్ డిశ్చార్జ్ అవుతుంది కదా, వాళ్ళ కోసం నేను ఈ రెమెడీ చెప్పబోతున్నాను. ఏంటి ఈ రెమెడీ అంటే, ఇందులో ఉన్నటువంటి గుజ్జు తీసేసి మనం వాటర్తో బాగా కడిగి తర్వాత దానిని చక్కెరలో కానీ కలకండలో కానీ వేసుకొని, అంటే డైలీ పడగడుపున తీసుకోవాలండి. అంటే ఏం తినకముందు ఎర్లీ మార్నింగ్ దీన్ని తినడం వలన మనకున్నటువంటి వైట్ డిశ్చార్జ్ ప్రాబ్లం చాలా వరకు క్యూర్ అవుతుంది. ఇది నాకు ఎలా తెలుసు అంటే, నేను చిన్నతనంలో చాలామంది అప్పుడు ఓల్డ్ ఏజ్ వాళ్ళు అంటారు కదా, పెద్దవాళ్ళు, వాళ్ళందరూ తీసుకుంటుంటే నేను చూశాను. సో ఈ రెమెడీ చాలా బాగా పనిచేసిందండి. అప్పటి కాలంలో హాస్పిటల్స్ అన్నీ లేవు కదా, నాటు వైద్యాలే యూజ్ చేస్తున్నారు. సో ఇది చాలా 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 యూజెస్ ఉన్నాయి. సో ప్రతి ఒక్కరు కూడా ఇది మేము బయట నుంచి మనము అలోవెరా జ్యూస్ని బయట నుంచి కొనాలని ఏమీ లేదు, మనం ఇంట్లోనే ఎక్కడైనా దీన్ని నాటుకోవచ్చు. ఒకవేళ ప్లేస్ లేదనుకుందాము, వంట రూమ్లో అయినా కూడా ఒక చోట చిన్న డబ్బాలో పెట్టి అలా ఉంచినా కూడా దీన్ని ఖచ్చితంగా చిన్న కుండీలో ఒక 50 రూపీస్ 100 రూపీస్ కుండీ అయితే అందులో నాటితే కూడా అది చాలా మొలకలు వస్తాయి. చూసారు ఎన్ని మొలకలు వచ్చాయో, ఇదే విధంగా ఉంటుందండి. అలాగే మన చర్మకాంతి కూడా చాలా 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 యూజ్ అవుతుంది. సో బయట మనం కొన్నటువంటి అలోవెరా కంటే మనం ఇంట్లో తయారు చేసుకునే అలోవెరా చాలా బాగుంటుంది, చాలా ఫ్రెష్ కూడా ఉంటుందండి. అంటే మన చేతులతో మనం చూస్తాము, చేస్తాము కదా. అలాగే మన హెయిర్ కూడా, హెయిర్ ఎక్కడైతే మనకి అన్నీ ఊడిపోయి ఉంటాయో ఆ హెయిర్ అన్నీ కూడా రీజనరేట్ అవుతాయి అన్నమాట. సో హెయిర్ కూడా ఖచ్చితంగా వాడుకోవచ్చు, చాలా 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 బెనిఫిట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. అలాగే ఇది చాలా మందికి కూడా ఇంకా డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా, ఒకవేళ షుగర్ లెవెల్స్ అయినా కూడా కంట్రోల్ అయిపోతాయి. దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా చాలామంది చూసారా, అవి ఇంటికి కూడా తగిలిస్తూ ఉంటారు, ఏంటి అది నరదృష్టి కోసం అని. ఆ నరదృష్టి అనేది చాలామంది నేను కూడా అబ్జర్వ్ చేశాను. ఒకవేళ నరదృష్టి ఉందనుకోండి, అది చాలా వరకు ఎండిపోవడం జరుగుతుంది. నిజంగా నేను కూడా ఫస్ట్ నమ్మలేదండి, తర్వాత చూసిన తర్వాత అర్థమైంది, ఓ ఈ రెమెడీ కూడా నిజమేనేమో అని. నిజమేమో కాదు, నిజమేనండి. సో ప్రతి ఒక్కరు కూడా ఈజీగా మనం నాటుకోవచ్చు మన ఇంట్లోనే. దీనివల్ల మనం చాలా బెనిఫిట్స్ కూడా పొందవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? ఎలా ఉన్నాయి మా రెమెడీస్, మీకు నచ్చాయా? నచ్చితే తప్పకుండా ఈ రెమెడీని మీరు ఫాలో అవ్వండి. వైట్ డిశ్చార్జ్ ప్రాబ్లం మీ నుంచి తొలగించండి. Thank you for watching.